హలో అండి, అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. చూడండి, పచ్చి రొయ్యలండి, గోదావరి పచ్చి రొయ్యలు ఇప్పుడే ఫ్రెష్గా వచ్చినాయి. పల్లె ఆవిడ తీసుకొచ్చింది. వాటిని పెద్ద పెద్దగా ఉన్నాయండి. మీకు వీడియోలో ఎలా కనపడుతుందో తెలియదు కానీ చాలా పెద్ద రొయ్యలు అండి అవి. ఎంతో రుచిగా ఉంటాయండి. చాలా రోజుల తర్వాత రొయ్యలు తీసుకున్నాం మేము. దీంట్లో ఎందుకంటే మామిడికాయల టైం కదా, మామిడికాయ వేసి వండితే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో తీసుకున్నామండి. కేజీ రొయ్యలు అయ్యి కేజీ దొరికినాయి. తర్వాత వాటిని ఆవిడ శుభ్రపరుస్తాకి నేల మీద వేసేసిందండి. చూడండి ఎలా ఉంది, చాలా బాగుంది కదండి. అప్పుడే మెదులుతూ ఉన్నాయి, తీసుకొచ్చిందండి. వాళ్ళు ఇప్పుడే గోదావరి నుంచి వచ్చారు. పల్లెళ్ళు మా ఇంటికి దగ్గరేనండి, ఎప్పుడు వచ్చినా వెంటనే పట్టుకొస్తూ ఉంటుంది. శుభ్రం చేసేసిన తర్వాత దాంట్లో ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి కడిగేసండి. ఏం చేస్తామంటే దాంట్లో నిమ్మకాయ ముక్కలు కూడా వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటామండి మేము. చూడండి, అదిగో శుద్ధి చేసినటువంటి రొయ్యలు చూసారా, దాంట్లో రెండు నిమ్మ బద్దలు వేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. ఈవినింగ్ టైం తీసుకొచ్చింది, అప్పటికే మేము కర్రీ చేసేసుకున్నాం ఏదోటి, అంచేత ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మరుసటి రోజు కూరకని తీసానండి. దాంట్లోకి ఉల్లిపాయలు, అలాగే మామిడికాయ, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ వేసుకుని, మెయిన్ ఏంటంటే మామిడికాయ అండి. అందులో మామిడికాయ చాలా పుల్లటి మామిడికాయ తీసుకున్నాను. ఎంతో బాగుంటుందండి పచ్చిరొయ్యలు మామిడికాయ, చాలా రుచిగా ఉంటుంది. మామిడికాయ కదండి, గోంగూర వేసుకుంటాం, వంకాయ, బీరకాయ, దోసకాయ, ఆనపకాయ దీంట్లో వేసుకున్న బాగుంటాయి. అయితే మామిడికాయ ఇంకా టేస్ట్గా ఉంటుందండి, అంచేత తీసుకున్నాం. చూడండి, ముందుగా తాలింపు గింజలు, ఆవాలు, కొంచెం జీలకర్ర తాలింపులు వేసేసుకున్న తర్వాత తీసుకున్న ఉల్లిపాయలు, అలాగే వరుసగా పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ కూడా వేసుకుని అవన్నీ మెత్తగా మగ్గింది. కొంచెం ఎక్కువ ఉల్లిపాయలే తీసుకోవాలండి, ఎందుకంటే ఇంకేం కలిపేయట్లేదు కదా, మామిడికాయ మాత్రమే. ఆ పులుపుకు తగ్గట్టుగా ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. అలా వేసుకుంటేనే కూర ఎంతో కమ్మగా బాగుంటుందండి, చాలా గ్రేవీతో ఉంటుంది, చక్కగా ఉంటుంది. అంచేత పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకోండి. పచ్చిరొయ్యలు కదా, నీసు వాసన రాకుండా ఉండాలంటే పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకోవాలి. వేసుకున్నాక అవి వేగుతుండగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసాను, అవి అయితే చూపించలేదు. చూడండి, పచ్చిరొయ్యలు తీసుకుని వేసి ఫ్రిడ్జ్లో కొంచెం గడ్డగట్టేసింది కదా, దాంట్లో వేసేసానండి. ఆ వేడికి అది కరిగిపోయి కొద్దిసేపటికి విడివిడిగా రొయ్యలన్నీ కూడా విడిపోతాయి. అందుచేత ఏం చేశానంటే వాటిని ఆ గడ్డ పలంగానే మరి వేసేసాను. చూడండి ఎలా అయిపోయినాయి, 5 నిమిషాలకి అవన్నీ చక్కగా విడిగా అయిపోయింది. దాంట్లో కొంచెం కసూరి మేతి, అలాగే కరివేపాకు, అవి పుదీనా ఆకులు వేసానండి. వేసి బాగా వేయిస్తే మంచి సువాసనతో కూర చాలా బాగుంటుంది. బాగా మగ్గిపోతూ ఉన్నప్పుడు మనం తీసుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుని వాటిని కూడా బాగా మగ్గనిచ్చి దాంట్లో మనం ఆఖరణ వేసుకుంటే జీలకర్ర, ధనియాల పొడి వేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ మసాలా అవసరం లేదు, ఎందుకంటే మామిడికాయ వేసాం కాబట్టి పెద్ద మసాలా అవసరం లేదు. లాస్ట్ నెలగా కొత్తిమీర వేసుకుంటాం కదా. చూడండి, కూర తయారైపోయింది. కొత్తిమీర కూడా వేసేసుకుని దాన్ని మనం సర్వ్ చేసేసుకుంటామేనండి. ఆఖరిని కొంచెం జీలకర్ర, ధనియాల పొడి అండి, అది తప్పనిసరిగా పొడి అన్నింటిలో వేసుకుంటాం కదా.
చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలండి, పచ్చిరొయ్యలు కదా, ఎక్కువ కొత్తిమీర వేసుకోవాలి. మేము మసాలా తగ్గించి వేసుకుంటాము, కొత్తిమీర పుదీనా ఎక్కువ వేసుకుంటామండి. అలా వేసుకోవడం వల్ల మనకి వేడి చేయదు సరిగా, కూర కూడా ఎంతో కమ్మగా మంచి ఫ్లేవర్తో బాగుంటుందండి. చూడండి ఎంత బాగా తయారైంది కూర. రొయ్యలు చాలా టేస్ట్గా ఉంటాయండి, మటన్ కంటే ఎక్కువ బాగుంటాయి. ఒక్కొక్క రొయ్య తింటూ ఉంటే ఎంతో బాగుంటుందండి. కాబట్టి కూర తయారైపోయింది. మరి పచ్చిరొయ్యలు మీరు కూడా దొరికితే తప్పనిసరిగా చక్కగా ఇలా రుచి రుచిగా వండుకొని తినండి. వేసవకాలం కదా, బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఆరోగ్యానికి కూడా రొయ్యలు ఎంతో మంచివి అండి. ఇందులో ఈ విటమిన్ ఇంకా రకరకాల పోషకాలు ఉంటాయి కాబట్టి మన ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిది పచ్చిరొయ్యలు. తప్పనిసరిగా మీరు కూడా దొరికితే మాత్రం ఇటు చిన్నవి కానీ పెద్దవి కానీ వండుకోవచ్చండి. పెద్దవి అయితే కొంచెం తక్కువగా కనపడతాయి మనకి, చిన్న రొయ్యలు అయితే మనకి తింటూ ఉంటే ఎక్కువగా మనకి దొరుకుతూ ఉంటాయి. కాబట్టి మీరు మీకు ఇష్టమైతే లైక్ చేయండి, వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి.